వరంగల్ జిల్లా సమీపంలో ట్రైన్లో దోపిడీ కలకలం సృష్టించింది. Lucknow Express లో ప్రయాణికులకు మత్తు మందు కలిపి దోపిడీ చేసినట్లుగా తెలుస్తోంది. కూల్ డ్రింక్ లో మత్తు మందు కలిపి ఇవ్వడంతో 6 ప్రయాణికులు అపస్మారక స్థితిలోకి వెళ్లిపోయారు. వారిని ఎంజీఎం హాస్పిటల్ కు తరలించారు. బాధితులు తీసుకున్న ఫుడ్ శాంపిల్స్ తీసుకుంటే ఏం కలిపారు అన్నది తెలుస్తుందని అంటున్నారు ఆసుపత్రి వైద్యులు.
वहाँ यशवंतपुर से बैठने के लिए आए, यशवंतपुर से लखनऊ जाने के लिए।
कहाँ से? यशवंतपुर से।
हाँ, हमने चार लड़के सभी बैठे इकट्ठा, दो और आ गए, दो लोग और आ गए।
हाँ, चार। हाँ, और दो लोग आए हैं।
वो कोल्ड ड्रिंक होता है ठंड वाली, वो लेके आए, खोले और बोलते भाई ये लोग पियो।
हम्म हम्म
हम लोग मना करता नहीं पीता नहीं पीता, बोले नहीं यार सब पियो, मैं भी मना करने, वो लोग पीना से स्टार्ट कर दिया सर।
हम्म हम्म हम्म
मैं भी थोड़ा सा लिया फेंक दिया पर पिया नहीं, वो लोग बोलता पियो,
हम्म हम्म हम्म। पहचानते उनको तो देखा तो
वही फेंका सर बाद में।
उनको देखा तो पहचानते।
వరంగల్లో ట్రైన్ దోపిడీకి సంబంధించి పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి వెంకట్ అడిగి తెలుసుకుందాం. వెంకట్, ట్రైన్ లో దోపిడీ అసలు ఎప్పుడు జరిగింది? ఏమేం దోచుకున్నారు? కేవలం కూల్ డ్రింక్ లో మత్తు మందే కారణమా దోపిడీకి? ఒకేసారి అందరూ మా కూల్ డ్రింక్స్ తాగారా?
సాయంత్రం 4:30 గంటల ప్రాంతంలో ఈ ఘటన జరిగింది. సరిగ్గా సికింద్రాబాద్ నుంచి కాజీపేటకు Lucknow Express వస్తున్న క్రమంలో యశ్వంతాపూర్ రైల్వే స్టేషన్ దాటిన తర్వాత ఒక్కసారిగా ఈ ఘటన తెలిసింది. రైలు కాజీపేట జీఆర్పీ పోలీసులకు కానీ, తర్వాత వరంగల్ జీఆర్పీ పోలీసులకు కానీ ఈ విషయం తెలిసింది. యశ్వంతాపూర్ నుంచి కాజీపేట మధ్య ఒకసారి ట్రైన్ కూడా ఆపారు. అంటే ఆరుగురు వ్యక్తులు, ఆరుగురు ప్రయాణికులు అపస్మారక స్థితిలో ఒక్కసారిగా వెళ్లిపోయారు. అయితే ఒక్కొక్కసారి అపస్మారక స్థితిలో ఎందుకు వెళ్లిపోయారు అన్న అంశాన్ని తెలిసేసరికి అందరూ దారి దోపిడీకి ప్రయత్నం జరిగిందని తెలిసింది. ప్రధానంగా రైల్వే పోలీసులు క్షుణ్ణంగా ఎంక్వైరీ ప్రారంభించారు. ప్రస్తుతం రైల్వే పోలీసులు అదేవిధంగా మన దగ్గర ఉన్న సమాచారం మేరకు ఇందులో ఇద్దరు దుండగులు, ఇద్దరు దోపిడీ దొంగలు ఈ ఘటనకు పాల్పడినట్టు తెలుస్తుంది. కూల్ డ్రింక్ లో దాదాపు 10 మందికి కూల్ డ్రింక్స్ ఇచ్చారు. 10 మంది కూల్ డ్రింక్స్ ఇస్తే దానిలో ఆరుగురు సేవించారు. ఆ ఆరుగురులో నలుగురు ఇప్పటికీ అపస్మారక స్థితిలో ఉన్నారు. ఈ ఆరుగురు కూడా ప్రస్తుతం వరంగల్ ఎంజిఎం ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. అయితే కేవలం కూల్ డ్రింక్ కూడా ఇచ్చారా, కూల్ డ్రింక్ కూడా మత్తు ఇచ్చారా, లేకపోతే వేరే డ్రగ్స్ ఇచ్చారా అనే కోణంలో కూడా దర్యాప్తు జరుగుతోంది. ప్రస్తుతానికైతే కూల్ డ్రింక్ లోనే మత్తు ఇచ్చారని ప్రాథమికంగా తేల్చారు. అయితే మరికొంతమందికి డ్రగ్స్ కూడా ఇచ్చే ప్రయత్నం చేశారు. అయితే ఆ భోగిలో ఒక వీరి దగ్గర పెద్ద ఎత్తున బంగారము, అదేవిధంగా నగదు దోచుకోవడానికి కుట్ర జరిగిందని చెప్తున్నారు. వీరంతా కూడా ఈ ప్రాంతానికి చెందినవారు కాదు, దాదాపు అహ్మదాబాద్ ప్రాంతానికి చెందినవారే. అహ్మదాబాద్, అదేవిధంగా గుజరాత్, గోరఖ్పూర్ ఈ మూడు ప్రాంతాలకు చెందినవారు. ఆరుగురు ప్రయాణికులు మాత్రం ప్రయాణికుల దగ్గర నుంచి పూర్తి డీటెయిల్స్ సేకరించారు. ఆ ప్రయాణికులకు సంబంధించిన భక్తులు కానీ, తర్వాత వారికి సంబంధించిన సంబంధికులు కానీ సమాచారం అందించారు. ఇందులో నలుగురు పరిస్థితి అపస్మారక స్థితిలో, ఇంకా అపస్మారక స్థితిలో ఉన్నారు. మరొక ఇద్దరు ఇప్పుడే కోలుకుంటున్నారు. అయితే ఈ ఘటనకు సంబంధించిన పూర్తి వివరాలు మరికాసేపట్లో తెలిసే అవకాశం ఉంది. ఆ ఇద్దరు అఫెండర్స్ ఇద్దరు
అంటే వెంకట్, గతంలో ఇలాగే ఏమైనా జరిగిన దాఖలాలు ఉన్నాయా? ఇలాంటి కేసెస్ ఏమైనా నమోదయ్యాయా?
గతంలో ఖమ్మం వరంగల్ ప్రాంతంలో, అదేవిధంగా కాజీపేట సికింద్రాబాద్ ప్రాంతంలో 4 ఘటనలు జరిగాయి. దాదాపు 4-5 నెలల పరిసర ప్రాంతాల్లో ఈ ఘటన జరగలేదు. 4-5 నెలలకు అంటే ముందు ఖమ్మం వరంగల్ రైల్వే స్టేషన్ల మధ్య, అదేవిధంగా సికింద్రాబాద్ కాజీపేట రైల్వే స్టేషన్ల మధ్య 2 ఘటనలు జరిగాయి. అయితే దారి దోపిడీ అంటే మామూలుగా దుండగులు వచ్చేవారు, దోపిడీ చేసుకుని వెళ్ళేవారు, దాడి చేసేవారు. కానీ ఇట్లా మత్తు మందు కలపడం, అదేవిధంగా రైల్వే ప్రయాణికులకు డ్రగ్స్ ఇవ్వడం అనేది బహుశా ఈ ఇటీవల కాలంలో ఇదే తొలిసారి. ఎందుకంటే దారి దోపిడీ చేసే దుండగులు ఒక్కసారిగా ప్రయాణికులకు విషప్రయోగం చేస్తున్నారంటే భారీ స్థాయిలో కుట్ర ఉంటుందనే ప్రాథమిక విషయాన్ని, ప్రాథమిక సమాచారాన్ని పోలీసులు నిర్ధారిస్తున్నారు. సో మొత్తానికైతే కేవలం పర్టికులర్ ప్రయాణికులకు ఇచ్చారా, లేకుంటే కేవలం లేకుంటే ప్రయాణికులందరినీ దృష్టిలో పెట్టుకుని మత్తు మందు ఇచ్చే ప్రయత్నం చేశారా? నిజంగా కూలింగ్స్ లో ఎక్కడి నుంచి వచ్చాయి, కూలింగ్స్ లో ఎంత కలిపారు, డ్రగ్స్ ఏ డ్రగ్స్ వాడన్న కోణంలో విచారణ కొనసాగుతుంది. దేవి,
అంటే దోపిడీపై పోలీసుల వెర్షన్ ఏ విధంగా ఉంది?
దోపిడీ ఒక్కసారిగా పోలీసులకు కూడా విస్మయం కలిగిస్తుంది. ఎందుకంటే గతంలో చైన్ స్నాచింగ్ తర్వాత రకరకాల ఘటనలు జరిగేవి. ఒక్కసారిగా డ్రగ్స్ ప్రయాణం మీద విష ప్రయోగం జరగడం అంటే కొత్త కోణంలో కుట్ర జరుగుతుంది, కొత్త కోణంలో దారి దోపిడీ ప్రయత్నం జరుగుతుందన్న సమాచారం ఉంది. సో ఈ విషయంలో మాత్రం పోలీసులు చాలా సీరియస్ గా ఉన్నారు. జీఆర్పీ పోలీసులు కానీ సివిల్ పోలీసులు కానీ. ప్రస్తుతం నేను వరంగల్ ఎంసీఎం వద్ద ఉన్నాను. ఎంసీఎం వద్ద అదే విచారణ కొనసాగుతుంది. ఇంకా తర్వాత ప్రస్తుతం ట్రైన్ వెళ్ళిపోయింది. ఖమ్మం దగ్గర కూడా అక్కడ కొంతమంది ప్రయాణికులను కూడా కొంత సమాచారం సేకరించే ప్రయత్నం చేస్తున్నారు. సో మొత్తానికైతే ఆ భోగిలో, ఆ పర్టికులర్ భోగిలో కొంత కుట్ర జరిగింది, విషప్రయోగం కుట్ర జరిగింది అనేది ప్రాథమికంగా తెలుస్తుంది. దేవి.
అంటే Venkat, right Venkat, thank you.